హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సర్వేశ్వరానంద సద్గురుదేవాయ నమః. శ్రీ స్వామివారి బోధామృతంలో ఈరోజు సాయంకాలం స్వామివారు ఈశ్వరతత్వాన్ని గురించి ఇలా తెలియజేశారు. శివస్వరూపంగా గోచరించింది అంటే ఈ దృశ్య ప్రపంచం నీ దృష్టి నుంచి అంతరిస్తుంది. దృశ్య ప్రపంచంగా భాసించింది అంటే శివస్వరూపం నీ దృష్టి నుంచి మరుగైపోతుంది. ఈ సత్యాన్ని తెలుసుకోమని మహానుభావులు కామకోటి స్వాముల వారు అంటున్నారు. ఈ సృష్టిని అంతటినీ కూడా ఈశ్వరతత్వాన్ని గురించి చెప్తూ ఈ జగత్తంతా శివస్వరూపంగా నీకు గోచరించిందనుకో, అప్పుడు ఈ దృశ్య ప్రపంచమంతా నీ దృష్టిలో నుంచి మాయమైపోతుంది. అలా కాకుండా దృశ్య ప్రపంచమే నీకు భాసిస్తోందనుకో, దీనికి ఆధారముగా ఉన్న శివస్వరూపము నీ దృష్టిలోంచి మరుగైపోతుంది. తాటియందు తోచు పాములాగా శివస్వరూపమునందే ఈ జగత్తు తోస్తోంది. భ్రాంతితో ఉన్నటువంటి జీవుడు తాటిని చూసి పామని భ్రమించినట్లు పరమేశ్వరుడైన నందు తోచు ఈ జగత్తుని సత్యమని భ్రమిస్తున్నాడు.
అంతే.
అందుచేత నువ్వు ఈ సమస్త జగత్తుకి, ఈ దృశ్య ప్రపంచానికి అంతటికి ఆధారము పరమేశ్వరుడే. పరమేశ్వరుడే ఉన్నది పరమేశ్వరుడే అని చూస్తే ప్రపంచమే కనిపించదు. ఉన్నది తాడే అని చూస్తే పాము కనిపించినట్లు ఉన్నది పరమేశ్వరుడే అని చూస్తే ప్రపంచం నీ దృష్టిలోంచి మరుగైపోతుంది. అయితే ఆధారమైన పరమేశ్వరుని విడిచి ఆ పరమేశ్వరుని తోచు ప్రపంచాన్ని చూసావనుకో, నీకు ప్రపంచమే భాసిస్తుంది, ఆధారమైన పరమేశ్వరుడు భాసించడు. కాబట్టి ఈ రహస్యాన్ని తెలుసుకోమంటున్నారు మహానుభావులైన కంచి కామకోటి స్వామివారు. మనం ఎప్పుడూ ఏదో కర్మ చేస్తూనే ఉంటాం కదూ, పని లేని వాడంటూ ఉండడు. ఏదో ఒక కదలికంతా ప్రత్యేకించి పనిని కాదు, ప్రతి కదలిక పనే.
అంతే.
పని లేని వాడంటూ ఉండడు. నహి కచ్చిత్ క్షణమపి జాతు తిష్టత్ కర్మకృత్. ఐహిక వాంఛలతో మనం ఈశ్వరుని ఆరాధిస్తూ ఉంటాం. శారీరకమైన సుఖాల కోసం, భోగాల కోసం అందరూ ఈశ్వరుని ఆరాధిస్తూ ఉంటారు. కానీ ఆ ఈశ్వరుడు ఇచ్చకు అనిచ్చకు అతీతంగా ఉంటాడు. ఇష్ట అయిష్టాలకు అతీతంగా ఉంటాడు భగవంతుడు.
ఆయన కరుణాస్రవంతి అడ్డు అవధి లేకుండా ఎల్ల కాలంలోనూ సర్వతోముఖంగా ప్రవహిస్తూనే ఉంటుంది. అనంత కరుణాస్రవంతి అది. అది అడ్డు అవధి లేకుండా సర్వకాల సర్వావస్థల్లోనూ సర్వతోముఖంగా ప్రవహిస్తూనే ఉంటుంది. అయితే వారి వారి అర్హత కొద్దీ యోగ్యతను బట్టి వారు ఆ ఫలాన్ని తీసుకోగలుగుతారు. ఆ కరుణని తీసుకోవడానికి అర్హత యోగ్యత ఉండాలి. ఎవరికి ఎంత అర్హత ఉంటుందో ఎంత యోగ్యత ఉంటుందో అంత ఫలాన్ని వారు తీసుకుంటారు. మనం నది అనంతంగా ప్రవహిస్తోంది, ఆ నది దగ్గరికి ఎవరు ఎంత పాత్ర పట్టుకెళ్తే అన్ని నీళ్ళు ఎక్కడ తెచ్చుకోగలుగుతారు?
అంతే.
అలాగే అనంతమైనటువంటి కరుణాస్రవంతి భగవంతుని యొక్క సర్వ కరుణాస్రవంతి నిరంతరము ప్రవహిస్తూనే ఉంటుంది. వారి వారి అర్హత కొద్దీ వారు ఆ ఫలితాన్ని వారు అనుభవిస్తూ ఉంటారు. మనలందరినీ నాలుగు తెగలుగా భగవంతుడు విభజించాడు. ఆర్తుడు, అర్ధార్థి, జిజ్ఞాసువు, జ్ఞాని. ఈ నలుగురిలోనూ జన్మ పరంపర నుంచి విముక్తి పొందేది జ్ఞాని ఒక్కడే. ఈశ్వరుడేమో నిష్క్రియుడు, అకర్త, అసంగుడు. ఈశ్వరు మనం అంతా క్రియాన్వితులమై ఉంటాం. ఈశ్వరుడు నిష్క్రియుడు, అకర్త, అసంగుడును.
అసంగుడు.
ఆయన చేసే కర్మ గాని కర్మ ఫలం గాని ఆయనను బంధించలేదు. దీన్ని తెలుసుకోవడమే ఈశ్వర తత్వముని తెలుసుకోవడము. ఈశ్వరుడు అసంగుడై నిష్క్రియుడై అకర్త అయి ఉంటాడు. అతని ద్వారా క్రియాకలాపాలన్నీ జరుగుతూ ఉంటాయి. అందుచేత అతడు అసంగుడు అకర్త అయి ఉండడం చేత ఆ కర్మఫలాలేవి అతడికి అంటుకోవు, అతన్ని బంధించవు. మనం కూడా అసంగంగా నేను నాది అనకుండా ఒక మహాశక్తి ఆధీనంలో ఈ క్రియలన్నీ జరుగుతున్నాయి అన్నట్లుగా జీవిస్తే ఆ కర్మల యొక్క ఫలితాలు మనని కూడా అంటుకోవు. అదిగో దానిని తెలుసుకోవడమే ఈశ్వర తత్వము. తెలుసుకోవడం అంటే ఇలాగా ఈశ్వరుడు అసంగుడు అన్నమాట, అకర్త అన్నమాట, నిష్క్రియుడు అన్నమాట. ఆయన వల్లనే సమస్త క్రియాకలాపాలు జరుగుతూ ఉన్నా అతడు అసంగుడై ఉండడం చేత, నేను కర్తని అన్న కర్తాభావన లేని వాడై ఉండడం చేత కర్మఫలాలయన్ని బంధించవు. అలాగే మనం కూడా అసంగుడవై అకర్తవై ఉంటే, ఎందుకంటే ఒక మహాశక్తి ఆధీనంలో కదా ఈ పనులన్నీ జరుగుతున్నాయి.
అవును.
అక్కడ నేను అనేటువంటి కర్తృత్వ భావన పెట్టుకుంటే నాది అనేటువంటి మమకారం వస్తే అది మళ్ళీ నిన్ను బంధిస్తుంది. అందుచేత కర్తాభావన లేనటువంటి కర్మ బంధించదు అని మనం కూడా కర్తాభావన లేకుండా మహాశక్తి ఆధీనంలో జరుగుతోందని జరుగుతున్న కర్మలన్నీ క్రియలని చూస్తూ ఉంటే, అలా చూస్తూ ఉండడమే ఈశ్వర తత్వము ఎరుగుట. ఈశ్వరుడు ఈ విశాల ప్రపంచాన్ని సృష్టించి తన కోసం దేన్ని దాచిపెట్టుకోకుండా విస్తారంగా మన ముందు కుమ్మరించి కూర్చున్నాడు. మనకేమో కోటి కోటి ఆశలు కోరికలు, నువ్వు ఎంత ఎంత ఆయన ఇచ్చినటువంటి ఈ సృష్టిలో నుంచి వచ్చేవన్నీ ఎంత అనుభవించినా ఆశ తీరదు, చాలు అనిపించదు. ఆయనేమో తనకున్న దాన్నంతా మన దగ్గర కుమ్మరించి హాయిగా కూర్చున్నాడు ఆయన. మనమేమో దాన్నంతా ఒక్కళ్ళు మింగేద్దాం మింగేద్దాం అనుకుంటూ మింగలేక, ఉన్నదాన్ని అనుభవించి తృప్తి పొందలేక మనం ఈ మోహంలో పడి కొట్టుకుంటున్నాం. ఈశ్వరుడు తన కోసం ఏమి దాచిపెట్టుకోకుండా కదా విస్తారంగా మన ముందు కుమ్మరించాడు. ఆకాశము, భూమి, నక్షత్రాలు, పశువులు, పక్షులు, క్రిములు, కీటకాలు, చెట్లు, చేమలు, నదులు, సముద్రాలు, అరణ్యాలు, వనములు, వాన, మంచు, గాలి, నీళ్లు, నిప్పు, మెరుపులు, మేఘాలు, రాత్రింబవళ్ళు. ఒక్కటేమిటి ఇవన్నీ నువ్వు చేస్తున్నావమ్మా?
లేదు.
నేను చేస్తున్నానా? మరి ఎవరు చేస్తున్నట్లు?
ఈశ్వరుడే.
మరి ఆ ఒక్కటన్నా గుర్తు చేసుకోవచ్చు కదా. ఆకాశాన్ని ఎవరు చేశారు? నేను చేయలేదే. ఈ భూమిని నేను చేయలేదే. ఈ నక్షత్రాలు, ఈ రకరకాల పశువులు, క్రిమికీటకాలు, చెట్లు, చేమలు, నదులు, అరణ్యాలు, వనాలు, వానలు, ఎండలు, మంచు, గాలి, నీరు, నిప్పు, మేఘాలు, రాత్రింబగళ్ళు, ఏ ఒక్కటైనా నీ వల్ల జరుగుతున్నాయా? దివారాత్రాలు ఒక్కటేమిటి? సమస్తము సమస్తము ఒక పెద్ద ఇంద్రజాలంలాగా సృష్టించి తాను చూడు నిష్క్రియుడుగా కూర్చున్నాడు. ఈ భావం మనకి కలిగితే ఆహా, పరమాత్ముడు అంతా తన నుంచే కలిగి తనలోనే కదులుతూ ఉన్న పరమాత్ముడు ఈశ్వరుడు నిష్క్రియుడుగా నేను నాదేని అనుకోకుండా ఊరికే అలా కూర్చున్నాడు. ఈ భావం కనుక మనకి కలిగేసరికి పనిచేయని పిచ్చివానిపై కూడా ఒక ప్రేమ పుట్టుకొని రావడం లేదా అంటాడు మహాస్వామి. నీకు కూడా ఈశ్వరుడు వలే నేను నాది అన్నది లేకుండా నిష్క్రియుడుగా ఒక మహాశక్తి ఆధీనంలో జరుగుతుంటే అలా చూస్తూ కూర్చుంటే ఒక ఏమీ పని చేయని ఒక పిచ్చివాడి యందు కూడా నీకు ఏ ద్వేషభావము లేకుండా ఆ కారణమైన ప్రేమ పుట్టుకొస్తుంది అంటున్నాడు మహాస్వామి.
హ్మ్.
అంటే అలా మనం ఒక్కసారి ప్రయత్నం చేసి ఉందాం అని నేర్చుకుంది.
అదే.
మన హృదయాలు ఇట్లా అఖండంగా ప్రేమ రసభరితములైపోతే అంతా మనకే ఇచ్చేసి మనమందరం ఆత్రంతో అనుభవిస్తుంటే ఆనందిస్తూ చూస్తున్నట్ట పరమాత్ముడు.
హ్మ్.
మనం కూడా మన హృదయాలు ఇలాగ అఖండంగా ప్రేమరస భరితాలు అయిపోతే ఈ ప్రేమ మధువుని మనము అనుక్షణము ఆస్వాదించగలిగిన కుశల కుశలురమైతే
ఆనందమే.
ఆ మన మనస్సుల్లో ఈ విశ్వ ప్రేమ చెరిగిపోని ముద్రగా నిలిచిపోగలిగితే ఆహా, ఈ విశ్వమంతా ఒక మహాశక్తి ఆధీనంలో అద్భుతంగా సృష్టింపబడి జీవరాశులన్నీ కూడా ఈ సృష్టిలో వారి వారి ఇచ్చలకి అనుగుణంగా వ్యవహరిస్తుంటే అంతా నేనే కదా, అంతా నాదే కదా, వీరు అని తెలియబడే వారందరూ నా వారే కదా అన్న విశ్వ నేను నాది అనేటువంటి ఈ సంకుచితమైన ప్రేమ కాకుండా విశ్వ ప్రేమ మనలో చెరిగిపోని ఈ బోధ వినడం వల్ల చెరగని ముద్ర మనలో నిలవగలిగితే దుఃఖస్పర్శ లేక సదా ఆనంద అంబుదిలో మొలకలు వేస్తూ మైమర్చిపోవచ్చు.
హ్మ్.
పరభేదం లేదు ఇక్కడ.
అవును.
మంచి చెడ్డలు, కష్ట సుఖాలు, తప్పొప్పులు అఖండ చైతన్య స్వరూపమైన ఈ జగత్ సాగరంలో రకరకాలుగా రకరకాలుగా ఎన్ని కలుగుతున్నా, ఎలా కలుగుతున్నా, నాలోనే నేనే నాది, నేను కానిది నాది కానిది ఏదీ లేదు అన్న భావనతో ఈ విశ్వవ్యాపక ప్రకాశమే నీలో నిండిపోతే దుఃఖ స్పర్శే లేదు, సదా ఆనందంలో మొలకలు వేస్తూ మనం మైమర్చిపోయి ఉండవచ్చు కదా.
హ్మ్.
ఈ జగత్తు జాగ్రత్తగా పరిశీలించి చూస్తే చిత్ శక్తుల సమ్మేళనం.
సర్వము ఈశావాస్యమే. చిత్తు తత్శక్తిను ప్రకాశిస్తుంది. శక్తితో తన శక్తితోటే చైతన్యంగా సమస్త జీవులతోటి వ్యవహారం చేయిస్తుంది. ఈ జగత్తంతా కూడా చిచ్చక్తుల సమ్మేళనమే. సర్వము ఈశావాస్యమే. అంతటా అంతటా ఈశ్వరుడే వ్యాపించి ఉన్నాడు. ఈ లోకమంతా ఈశ్వరమయము, ఈశ్వరమయమయే ఉంది. ఈశ్వరుడు లేని తావు లేదు, ఈశ్వరుడు లేని దృశ్యము లేదు, ఈశ్వరుడు లేని జీవుడు లేడు. అంతా ఈశ్వరుడే. మనం చూసేదంతా ఈశ్వర స్వరూపమే సుమా. ఇక్కడ నానాత్వమేదీ లేదు. వేరువేరుగా కనపడుతున్నా అంతా ఈశ్వరుడే. నేహ నానాస్తి కించన. అర్థమవుతుందా? అదేమిటండి అంతా ఈశ్వరుడేనా? నానాత్వం అంతా మనకు కనిపిస్తుంది కదా. నానాత్వమే లేదు, ఈశ్వరుడే ఉన్నాడు అంటున్నారు. ఎలాగా అంటే, నేను నేను అనుకుంటున్న నీ శరీరంలో అనేక అనేక అవయవాలన్నీ ఉన్నాయి కదా. మరి ఆ అవయవాలన్నీ వేరు వేరు పేర్లు ఉండి వేరు వేరు వ్యవహారాలు చేస్తూ ఒకదానిలాగా ఒకటి ఉండకుండా, ఒకటి చేసే పని ఒకటి చేయకుండా ఇన్ని అనేక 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 నానాత్వములతో కూడిన శరీరం అంతా ఒక్కటేనా అనేకమా?
ఒక్కటే.
మరి ఇక్కడే నేను అనేకమండి అంటావా? కానీ ఇక్కడ అంతా అనేకమే కనిపిస్తుంది చూడు. చిటికెని వేలులాగా బొటకని వేలు లేదు, అక్కడ కూడా చూసుకోపోని.
అవును.
అలాగే వెంట్రుక, తల వెంట్రుకలాగా మరొకటి లేదు. మరి ఇన్ని ఇన్ని వై ఇంకా పైకి కనిపిస్తున్నాయి ఇవన్నీ, ఇంకా లోపల ఎన్ని ఎన్ని వేరు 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 మరి ఉపకరణాలు ఉన్నాయో తెలియదు.
అదే
అన్నీ కలిపి కదా ఒక్క ఒక్క మేను, ఒక్క నేను. నేనేమో వేరండి, నా వేలు వేరండి, నా కాలు వేరండి అంటావా?
నేననే అంటాను.
ఏకమైన దానిలో అనేకత్వం తోస్తూ ఉన్నా అనేకంగా నువ్వు ఎప్పుడూ చూడడం లేదు కదా నీ శరీరాన్ని. అలాగే నీకు సత్యజ్ఞానం కలిగినప్పుడు అనేకముగా తోస్తున్న దానిలో ఏకమైనటువంటి పరమాత్మునే చూస్తావు. ఈ శరీరం అనేకత్వముతో కూడిన ఏకమైన ఈ శరీరం నేను నువ్వెలాగ అనుకుంటున్నావో, అనేక అనేక నామరూపములతో తోచుతున్న ఈ అనంతమైన ఈ సృష్టి అంతా ఆ ఈశ్వరుని యొక్క దేహం.
నీ దేహం పట్ల నీకు అనేకత్వం లేనట్లు ఈ జగత్ పట్ల ఈశ్వరుడు కూడా అనేకత్వం లేదు.
లేదు.
పైగా ఆ ఈశ్వరుని యందు నువ్వు ఒక భాగమే కదా, మరి ఇంక నిన్నెందుకు నువ్వు వేరు చేసుకుంటావు?
ఆ! లేదు.
ఆ ఈశ్వరుడు నువ్వే.
హ్మ్.
ఈ దేహమందు నువ్వు ఈశ్వరుడివై ఉన్నావు అనేకత్వంలో ఏకంగా. ఏకవస్తువే కదా ఈశ్వరుడు.
అవును.
అలాగే ఈ అనేకత్వం ఉండే దేహము ఈ జగత్తులోని భాగమే గనక నువ్వే ఈశ్వరుడివి.
హ్మ్.
ఇక్కడ నానాత్వం అన్నది లేదు. నేహ నానాస్తి కించన. లోకంలో ఎంతైనా చీకటి ఉండవచ్చు. అరుణోదయం కాగానే చీకట్లన్నీ పలాయనం అయిపోవడం లేదు.
హ్మ్.
సమస్త వస్తువులు తమ కాంతిని, శక్తిని, అందాన్ని, ఆకారాన్ని ఆ సర్వేశ్వరుని మూలంగానే కదా పొందుతున్నాయి.
అవును.
లోపల ఆ సర్వేశ్వరుని యొక్క దివ్య చైతన్య శక్తి వల్లే కదా ప్రతి వస్తువు చైతన్యవంతంగా, సజీవవంతంగా, అందంగా ఉండగలుగుతుంది.
హ్మ్.
ఈ జగత్తుని చిన్మయంగా, భగవన్మయంగా గనక చూడగలిగితే ఒక మనిషి పోయాడని దుఃఖించవు.
అవును.
అసలు దుఃఖించడానికి కారణమే ఉండదు.
హ్మ్.
అంతా చిన్మయమే. కలిగినా దానిలోనే, తొలగినా దానిలోనే. అటులనే ఎవరో ఏదో అంటారని అజ్ఞాన ప్రలాపాలు కూడా ఉండవు.
హ్మ్.
ఎవరున్నారు నిన్ను ఏదైనా అనడానికి? నువ్వు దేహాత్మ భావనతో ఉంటే, నిన్ను నువ్వు వేరు చేసుకుంటే ఇతరులు వాళ్ళు నీకు ప్రలోభాలో, నిందలో, బాధలో తప్పవు.
అవును.
అన్ని సందేహాలు తీరి అంతా శివమయంగా గోచరించు సృష్టి ఈశ్వరుని కృపాప్రసాదమే. ఈశ్వరుని కృపాప్రసాదం లేకపోతే ఇట్టి జ్ఞానం గురించిన ఆలోచన గాని, వినడం గాని, విన్నదాన్ని క్షణకాలమైన అనుభవం పొందడం గాని అన్నది జరగదు. ఇప్పుడు మనం మన గురుదేవుల వాక్కు ద్వారా ఇటువంటి ఈశ్వరు యొక్క అనేకత్వంలో ఏకమై ఉన్న మన స్వరూపాన్ని మనకింత స్పష్టంగా చూపించినటువంటి నీ ఈశ్వర స్వరూపాన్ని మన గురువు ద్వారా మనకు అందుతోంది అంటే అది ఈశ్వరుని కృపా ప్రసాదం లేకపోతే అందదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ విశ్వమంతా ఏకమైన ఈశ్వరమయమే.
ఈశ్వరమయం.
ఈ దేహమంతా అనేక అనేక అవయవాలున్న ఏకమై ఉన్న నువ్వు ఎలాగో అక్కడవో, ఈ విశ్వంలో అనేక అనేకత్వములన్నీ ఎన్ని ఉన్నా దాని యందు ఏకమై ఉన్నవాడు ఈశ్వరుడొక్కడే.
నీవు లేకపోతే ఈ దేహంలోని అనేకత్వం అంతా శవమే. ఈశ్వరుడు లేకపోతే ఈ జగత్తంతా శవమే. కాబట్టి ఈశ్వరుని చేత వ్యాపింపబడి ఈశ్వర సర్వభూతానం హృద్దేశే అర్జున తిష్టతి అని భగవంతుడు అన్నాడు కదా. ఈశావాస్యమిదం సర్వం అని కూడా మనకి ఉపనిషత్తులు శాస్త్రాలు చెప్తున్నాయి. భగవాన్ మన గురుదేవులు ఇంకా ఇంకా వివరంగా మనకి ఈశ్వరుడు ఎట్లా విశ్వమంతా వ్యాపించి ఉన్నాడో, ఉన్నది ఈశ్వరుడే అన్న జ్ఞానాన్ని కూడా కలిగించారు. కాబట్టి ఈ ఉపన్యాసాన్ని మళ్ళీ మళ్ళీ వింటూ మనం ఈశ్వర స్వరూపములై ఉందాము. అందుకే మనకు గురువు బోధ చేస్తారు. హరి ఓం నమః.